ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సామాజిక మాధ్యమాలకు సంబంధించి ఏదైతే అరెస్టులు, రిమాండ్లు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులను చేయడం జరుగుతుందో ఆ కేసులో సంచలన సర్క్యులర్ అనేది రిజిస్ట్రార్ ఏపీ హైకోర్టు విడుదల చేయడం జరిగింది. ఏదైతే 5వ తారీఖున ఈ సర్క్యులర్ జారీ అయిందని మనందరికీ తెలుస్తుంది. ఈ సర్క్యులర్లో ముఖ్యంగా మెజిస్ట్రేట్లకు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన జడ్జిలకే ఏపీ హైకోర్టు ఒక సర్క్యులర్లో ఈ సర్క్యులర్ని ఖచ్చితంగా మీరు పాటించకపోతే మీపై డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ మరియు మీపై కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే కోర్టు ధిక్కరణ విధించడం జరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చెప్పడం జరిగింది. అయితే 5వ తారీఖున విడుదల చేసిన సర్క్యులర్లో ప్రధానంగా మనం చూసుకుంటే Arnesh versus state of Bihar మరియు Imran Pratapgarhi versus state of Gujarat, ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ని వాటిలో ప్రస్తావించడం జరిగింది. దీన్ని న్యాయ భాషలో కేసు సైటేషన్స్ అంటారు. అయితే నేను మీ అందరికీ advocate Sadiq Shaik YouTube channel ద్వారా ఇటువంటి కేసుకి సంబంధించిన అంశాలను, విషయాలను ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మీ ముందు తీసుకొస్తున్నందుకు ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చేస్తూ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాలని మరియు మెంబర్షిప్స్ మరియు సూపర్స్ కూడా ఉన్నాయి ఛానల్కి గమనించి ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాను. అయితే కేసు ఈ సర్క్యులర్ వివరాల్లోకి వెళ్తే అసలు అర్నేష్ కుమార్ మరియు బీహార్ రాష్ట్రానికి సంబంధించిన కేసు సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్ళింది, ఇమ్రాన్ ప్రతాప్ గడి వర్సెస్ గుజరాత్ కి సంబంధించిన కేసు సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళింది అనే అంశాలు మనం పరిశీలిస్తే అసలు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అనేవి సామాజిక మాధ్యమాల కేసులకు సంబంధించి అరెస్టులు, రిమాండ్లకు సంబంధించి ఏముంది అని ఒకసారి మనం చూస్తే, మొదట Arnesh Kumar versus Bihar state case సుప్రీంకోర్టులో ఇది ఒక భార్యాభర్తలకు సంబంధించిన కేసు, వరకట్న వేధింపుల కేసు. ఈ కేసులో 7 సంవత్సరాల లోపు ఏదైతే శిక్ష ఉంటుందో ఆ కేసుల్లో అరెస్ట్ చేయడానికి, రిమాండ్ చేసి జైలుకు పంపడానికి ఉండదు. ఈ కేసుల్లో నోటీస్ ఇచ్చి తనకు వివరించి ఏ కేసు బుక్ చేయడం జరిగింది, ఏ సెక్షన్స్ ఉన్నాయని తనని విడుదల చేసేయడం జరుగుతుంది. అంతే తప్ప తన్ని ఎఫ్ఐఆర్ పై డైరెక్ట్ గా జైలు రిమాండ్ అనేది ఉండదు. ఇది Arnesh Kumar versus state of Bihar కేసులో తన్ని అరెస్ట్ చేయాల్సిందిగా ఆ స్టేట్ ఆఫ్ బీహార్ పోలీస్ చేస్తుంటే తను వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్లి బెయిల్ తెచ్చుకుని ఆ కేసు సంచలనంగా మారింది. ఇంకో case Imran Pratapgarhi versus state of Gujarat. Imran Pratapgarhi తను ఏఐసిసికి సంబంధించి మైనారిటీ ప్రెసిడెంట్ గా ఉన్నాడు. అతడు ఒక పోయెట్ కూడా, అతడు రచయిత అని కూడా చెప్పొచ్చు. మరియు అతడు ఏదైతే కవితలు చెప్తా ఉంటాడు మీ అందరికీ తెలుసు, చాలా ఫేమస్ ఆయన. ఆయనను గుజరాత్ కి సంబంధించి ఒక పోయమ్, ఒక పోస్ట్ అనేది సామాజిక మాధ్యమాలపై తను చేశాడు. చేసిన దానికి ఇమ్రాన్ ప్రతాప్ గడిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయంగానే ఆయన కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఆ ఎఫ్ఐఆర్ ని క్వాష్ అంటే కొట్టివేయాలని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా అందులో పేర్కొంది. సెక్షన్ 137 సబ్సెక్షన్ 3 ప్రకారం సామాజిక మాధ్యమాల్లో ఎవరైతే తన ఎక్స్ప్రెషన్ అంటే తన భావ ప్రకటన స్వేచ్ఛగా చేస్తారో, అందులో ఎక్కడ కూడా ఉల్లంఘనలు చేయరో అటువంటి వారిపై కేసులు బుక్ చేయాలంటే అసలు ఎఫ్ఐఆర్ చేయకముందే 2 వారాల వ్యవధిలో వారిపై ఎంక్వైరీ చేసి డిఎస్పీ స్థాయి అధికారి ఉండి అప్పుడు వారి మీద వారు ఉల్లంఘనలకు పాల్పడ్డారు, వారు తప్పులు చేస్తున్నారంటే కేసులు బుక్ చేయాలి తప్ప ఇటువంటి సామాజిక మాధ్యమాల కేసుల్లో ఇలా చేయడం కుదరదు, ఇది తప్పు అని చెప్పి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అనేవి ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా చూసుకుంటే సాక్షిలో ఒక రకంగా, ఆంధ్రజ్యోతి మరియు ఈనాడులో ఒక రకంగా, ఇంకా వేరే కమ్యూనిస్టు పార్టీ వైపు రాసే పేపర్లు అవి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అవి. అంటే మన భారతదేశంలో, మన రాష్ట్రంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దౌర్భాగ్యం అనాలా లేకపోతే అదొక రకమైన పరిస్థితి అనాలా, ఏ పార్టీకి సంబంధించి వాళ్ళ పేపర్ వాళ్ళ ఛానల్ ఉంటుంది, వాళ్ళకు ఫేవర్గా వాళ్ళకు వ్యతిరేకంగా ఒకరి మీద ఒకరు ఈ ఛానళ్ళు ఈ పేపర్ల ద్వారా దాడులు చేసుకుంటూ ఉంటారు. ఇది సర్వసాధారణంగా జరుగుతూ వస్తుంది. ఇప్పుడు సాక్షిలో ఏమో ఈ వార్త చూస్తే supreme court guide lines follow చేయమని హైకోర్టు రిజిస్ట్రార్ ఇచ్చిన ఏదైతే సర్క్యులర్ ఉందో బాగా వైరల్ అయింది. కానీ అదే ఈనాడు, ఆంధ్రజ్యోతి తదితర పేపర్లు చూస్తే వాటిలో అంత వాటికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. అయితే ప్రస్తుతానికి ఈ కేసు కూడా సోషల్ యాక్టివిస్ట్ హరీశ్వర్ రెడ్డి అనే వ్యక్తి ఈ కేసులో సంచలనంగా ఈ విధంగా కోర్టుకు వెళ్తే 22 ఏప్రిల్లోనే అప్పుడు నుంచి ఆ కేసుకి ఈ గైడ్ లైన్స్ అనేవి ఇష్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా తాలిబాన్ల ప్రకారంగా అరెస్టులు చేయడం, జైళ్లలో వేయడం ఇదంతా తప్పింది. ఇక ఆంధ్రప్రదేశ్లో తాలిబాన్ల పాలన ఉండదు, ప్రతి చిన్న అంశానికి అరెస్టు రిమాండ్ ఉండదు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఏదైతే Sakshi media channel, Sakshi news paper తదితర సామాజిక మాధ్యమాల్లో ఇది వైరల్ జరుగుతుంది. కానీ ఒక స్వతహాగా నేను కూడా ఒక న్యాయవాది, సామాజిక వేత్త కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, మనం సామాజిక మాధ్యమాల్లో పార్టీలు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, వ్యవస్థను కానివ్వండి, అధికారులను కానివ్వండి, ఏదైతే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎవరైనా కానివ్వండి, వారిని మనం ప్రశ్నించి వారి గురించి మనం మాట్లాడే పూర్తి హక్కు మనకు ఉంటుంది. కాకపోతే ఆ హక్కు అనేది పరిమితమైనది, అబ్సల్యూట్ కాదు. అపరిమితమైన అధికారం మరియు హక్కులు అనేవి మనకి లేవు. మనకు వాక్ స్వాతంత్రం ఎలా ఉందో అలానే ఇతర వాళ్లకు కూడా మనం చెప్పే మాటలు భరించి మనం చెప్పే మాటలు తీసుకునే వారికి హక్కు కూడా ఉంటుంది. అంటే వారికి ఏదైనా ఇబ్బంది కలిగి కించపరిచే వారికి పెళ్ళాం, పిల్లలు, కుటుంబం లేదా వారికి కుల మత పరంగా మనం వ్యాఖ్యలు చేస్తే అవి వాళ్ళని బాధిస్తే వాళ్ళు మన మీద కేసు వేయొచ్చు. ఈ విధంగా జరుగుతుంది. కాకపోతే రాజకీయాల్లో ఏమవుతుందంటే, మనం బేసిక్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసిన విధంగా ఇక్కడ కామన్గా ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని, లేకపోతే లోకేష్ గారు ఏ విధంగా అయితే ప్రకటనలు చేశారో ప్రభుత్వం వచ్చంగానే మేము చూపిస్తాం, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా మీ ప్రభుత్వం తాత్కాలికమే, జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, లేదా ఇంకా సార్వత్రిక ఎన్నికల్లోనే మేము చూసుకుంటాం, వచ్చేది మా ప్రభుత్వమే అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పడం, అయితే రపా రపా అనే సెన్సేషన్ అవ్వడం, ఆ ఫ్లెక్సీలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇవి చాలా మనం చూస్తా ఉన్నాము, ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కాకపోతే ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఏదైతే హక్కులు కలిగిస్తుందో, ఏదైతే చట్టపరంగా ఉందో వాటిని మనం తీసుకొని సరైన పోరాటం చేసి ఎక్కడైతే పరిపాలనలో తప్పులు జరుగుతున్నాయో, ఎక్కడైతే కరప్షన్ ఉందో, ఎక్కడైతే అవినీతి ఉందో, ఎక్కడైతే సరిగా మేనిఫెస్టోలలో పార్టీలు ప్రకటించి ఆ హామీలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా మనకు పూర్తి అధికారం అనేది ఉంది, మనం వారిని నిలదీయొచ్చు, వారిపై పోరాడవచ్చు. కాకపోతే నేను ఏ విధంగా చెప్పాను, ఆ హక్కులు అనేవి పరిమితమైనవి, అపరిమితమైనవి కాదు. ఇలాగనే యాంత్రికంగా కూడా ఎఫ్ఐఆర్లు నమోదు చేసి రిమాండ్లు విధించరాదని చెప్పి కూడా హైకోర్టు సర్క్యులర్ ఇది జారీ చేయడం జరిగింది. నేను మీకు చాలా క్లియర్గా అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ కేసు మరియు ప్రతాప్ గడి versus Gujarat state case, supreme court guidelines సామాజిక మాధ్యమాలకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయనేది కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా ఇది కూటమి ప్రభుత్వానికి, అటు తెదేపా జనసేన ఏదైతే కూటమి ప్రభుత్వం నడుస్తుందో వాళ్ళకి చెంపపెట్టు లాంటిదే, వాళ్లకు పెద్ద మైనస్ పాయింటే, ఇది ఒక సంచలన తీర్పు అనే చెప్పాలి. ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా ఏదైతే ఎవరైతే సోషల్ యాక్టివిస్టులు ఉంటారో మాలాగా మేము ప్రశ్నిస్తూ ఉంటాం. నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ముఖ్యంగా ఏదైతే రెండు అంశాలలో చాలా వేగంగా నా సామాజిక మాధ్యమాల్లో, ఫేస్బుక్లో, నా యూట్యూబ్ ఛానల్స్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో advocate sadiq Shaik అనే మీరు సెర్చ్ చేయొచ్చు. చాలా సంచలనంగా ఏదైతే తల్లికి వందనానికి సంబంధించి పిల్లలను వాళ్ళు తప్పుగా చూపించడం జరిగింది. ముస్లింలను, ముస్లిం మహిళలను, ఇస్లాంను చాలా బూచిగా పిల్లలు పందులు లెక్క అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దాని మీద నేను స్ట్రింగ్ చేసి ఆ వీడియోని రిలీజ్ చేయడం, లక్షల మంది చూడడం, మరియు ఇంకోటి ఏదైతే యోగాంధ్రప్రదేశ్ గురి చేశారో ఆ యోగాంధ్రప్రదేశ్ 2025లో కూడా చనిపోయిన వారికి, పార్టిసిపేట్ చేయని వారికి కూడా సర్టిఫికేట్లు జారీ చేయడం జరిగింది. ఆ కేసులలో కూడా నేను చాలా గట్టిగా ఫైట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా రాయచోటికి సంబంధించి చిత్తూరు ఆ మహిళను చెట్టు కట్టేసి కొట్టిన మహిళ, రాయచోటిలో నేను మైనారిటీ కమిషన్కి అప్రోచ్ అవ్వడం, ఏదైతే మత హింస ఘటనలు చిన్న చిన్నవి చెదురుమదురు చోటు చేసుకున్నాయో, ఇలా ఎన్నో అంశాలలో సామాజిక స్పృహ, బాధ్యత కలిగిన పౌరులుగా మనం చేయగలిగే అన్నీ చేయొచ్చు. మనం ఏ విధంగా చేస్తున్నామంటే అది శాస్త్రీయంగా, చట్టపరంగా, రాజ్యాంగబద్ధంగా ఉండాలనేది మనం గమనించాలి. దానికి మించి మనం ఏది చేసినా అది మన తప్పు అవుతుంది, మన మీద కూడా కేసులు బుక్ అవుతాయి. మంచి కోసం వెళ్తే చెడు జరిగిందేమిరా అయ్యా అని చెప్పి నెత్తి తల నోరు బాదుకోవాల్సి వస్తుంది. కావున నేను ఏదైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిజిస్ట్రార్ జారీ చేసిన ఈ సర్క్యులర్ను, నేను ఆ సర్క్యులర్ను, ఇది చాలా సంచలన తీర్పు. దీనివల్ల సామాజిక మాధ్యమాల్లో పోరాటం చేస్తున్న వాళ్ళకు మనోధైర్యం, మనోస్థైర్యం, మనోసంకల్పం అనేది ఉంటుంది. ఏదైతే మనోవేదనకు గురి చేస్తారో ప్రభుత్వాలు అధికారంలో ఉంటే రిమాండ్లు విధించడం, జైళ్లకు పంపించడం అనేది ఇది ఉండదు. దీనివల్ల చాలా పెద్ద ఉపశమనం అనేది మాలాంటి సామాజికవేత్తలకు, న్యాయవాదులకు, ఎవరైతే ప్రభుత్వాల అవినీతిపై పోరాడతారో, ఎవరైతే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు లేదా అధికారులపై వారు రాజీ లేని ఏదైతే పోరాట స్ఫూర్తి చూపిస్తారో దానికి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అనేవి చాలా పెద్ద చారిత్రక తీర్పు అనే చెప్పాలి. మరి చూడాలి ఎలా ఉంటుందో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారు మరియు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించమని హైకోర్టు ఒక రాష్ట్ర మెజిస్ట్రేట్లకు, జడ్జిలకు చెప్పే తీర్పు వచ్చిందండి. మీరు ఒకసారి ఆలోచించండి, ఎంత సంచలనమైన తీర్పు అనేది. ఈ తీర్పుని మనం అందరం ప్రతి ఒక్క సామాజిక మాధ్యమాల్లో మీరు వైరల్ గా షేర్ చేయాల్సిందిగా మరియు advocate sadiq Shaik ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీరు ఒకవేళ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తూ మెంబర్షిప్స్ అనేవి, సూపర్స్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తే నేను భవిష్యత్తులో ఇటువంటి అప్డేట్స్ అనేవి మీ ముందు పెడుతూ మనం ఏదైతే మన ముఖ్య ఎజెండా ఉందో సామాజిక స్పృహ, చైతన్యం, అవగాహన, అవినీతిపై పోరాటం మరియు సుపరిపాలన, మేనిఫెస్టోలో ప్రకటించిన ఏవైతే అవి ఉన్నాయో ఆ హామీలు వాటిని నెరవేర్చే విధంగా మనం గొంతెత్తడం మరియు మత సామరస్యం కోసం పోరాటం చేయడం, సామాజిక స్పృహ పెంపొందించడం మరియు మన భారతదేశం కోసం, మన రాష్ట్రాల కోసం, మన జిల్లాల, ఊరి, గ్రామ అభివృద్ధి కోసం మనం పోరాటం చేయడం బాధ్యత కలిగిన పౌరులుగా ఇది దీనికోసం పాటుపడటం advocate sadiq Shaik YouTube channel మరియు Samman NGO, society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ అనే సంస్థ ఏదైతే నేను సామాజిక సంస్థ స్థాపించి పోరాడుతున్నానో ఆ సంస్థ ద్వారా మీరందరూ కూడా నాతో చేయిలో చేయి కలిపి, గొంతులో గొంతు కలిపి ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్తూ మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఈ బీజేపీ ఎక్కడెక్కడైతే అధికారంలో ఉందో అక్కడ మనం పోరాటం చేసే విధంగా మీరందరూ సంఘటితమై నాతో కలిసి నడుస్తారని నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా సామాజిక మాధ్యమాల అంశంలో ఏదైతే హైకోర్టు ఈ తీర్పు, ఈ సర్క్యులర్ జారీ చేయడం జరిగిందో, ఈ సర్క్యులర్ అనేది మీరు బాగా వైరల్ చేసి ఈ సర్క్యులర్ ద్వారా ఎవరెవరైతే సామాజిక మాధ్యమాల్లో సామాజిక స్పృహతో బాధ్యత కలిగిన పౌరులుగా పోరాటం చేస్తూ ఈ ప్రభుత్వాలు, పోలీసు ఈ యంత్రాంగంతో వారు మనోవేదనకు గురవుతారో వారికి ధైర్యంగా బాసటగా నిలుస్తారని ఆశిస్తూ, ఏదైతే advocate sadiq Shaik YouTube ఛానల్లో మీరు లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ప్రతి ఒక్కటి వీక్షిస్తూ నా ఛానల్ని మీరు మీ ఏదైతే సహాయ సహకారాలతో మీరు వీక్షిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all.